శ్రీమద్భాగవతము గ్రంథానికి నమస్కారము ఫలం నిగమకల్పతరోర్గలితాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యవ్రజంతమనుపేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరయులూ చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం నమస్కృత్యరం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా ఆ అహంకారి అయినటువంటి హిరణ్యాక్షుడు వరుణుని మాటలు విన్నాడు విని ఓహో తనను ఎదిరించి యుద్ధం చేయగలిగినటువంటి వారు ఉన్నారు అని తెలుసుకొని సంతోషించి ఇక అతని దగ్గరికి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉన్నాడు హిరణ్యాక్షుడు వరుణుడు ఏం చెప్పాడు ఆ వరాహస్వామి ఆ మహావిష్ణువే నిన్ను చంపేస్తాడు అని కూడా చెప్పాడు వరుణుడు కానీ హిరణ్యాక్షుడు ఆ వరుణుడి ఆ మాటలను లెక్క చేయకుండా హరే విదిత్వా గతిం అంగ నారదాత్ రసాతలం నిర్వివిశే త్వరాన్విత ఆ శ్రీహరిని గురించినటువంటి ఆ శ్రీ మహావిష్ణువుని గురించినటువంటి వివరాలన్నీ నారదుని ద్వారా హిరణ్యాక్షుడు తెలుసుకొని వెంటనే రసాతలానికి చేరుకున్నాడు అక్కడ హిరణ్యాక్షుడు దదర్శ తత్ర అభిజితం ధరాధరం ధరణిని భూమిని మోస్తూ ఉన్నటువంటి తన కోర చివరతో భూమిని పైకెత్తి నిలబడి ఉన్నటువంటి వరాహ రూపములో ఉన్న శ్రీమన్నారాయణుడిని పరమాత్మను చూశాడు హిరణ్యాక్షుడు ఒక నవ్వు నవ్వాడు అహో వనగోచరో మృగ ఓ ఇది ఒక అడవిలో సంచరించే మృగము కదా అని హిరణ్యాక్షుడు ఒక నవ్వు నవ్వి ఇలా అంటూ ఉన్నాడు ఓ దేవతాధమా ఓ సూకర రూపధారి నువ్వు ఎత్తిపట్టుకున్నటువంటి భూమి మాది నా నుండి తప్పించుకొని మా భూమిని నువ్వు తీసుకొని వెళ్ళలేవు ఇక నా కంట పడ్డావు కనుక నువ్వు నా నుండి తప్పించుకోలేవు క్షేమంగా బయటపడలేవు హో సూకర రూపధారి దేవతలంతా మాకు శత్రువులు మా శత్రువులను నువ్వు పోషిస్తున్నావు మా పూర్వులందరినీ నీ మాయతో చంపిస్తూ ఉన్నావు ఇక ఇప్పుడు నిన్ను నేను చంపి మా దానవ దానవమిత్రులందరికీ మా పూర్వులందరికీ సుఖాన్ని కలిగిస్తా శోకాన్ని తొలగిస్తా హో సుకరమా నా గదతో నీ శిరస్సును బ్రద్దలు చేస్తా ఇక నువ్వు చనిపోతే నిన్నే ఆరాధిస్తూ ఉండేటటువంటి నీ భక్తులు ఋషులు దేవతలు అందరూ దిక్కులేని వారై నశిస్తారు అని హిరణ్యాక్షుడు అనగానే ఆ దానవుడి మాటలు ములుకుల్లాగా పొడుస్తున్నాయి వరాహస్వామిని ఇక వెంటనే ఆ వరాహస్వామి తన కోరపై ఉన్నటువంటి భూమిని చూస్తే భూమి కూడా భయపడుతుంది భూమిదేవి కూడా హిరణ్యాక్షుడికి భయపడుతుంది వరాహస్వామి ఆ భూమిని భయపడుతూ ఉన్నటువంటి భూమిని తన కోర మీద పెట్టుకొని మొసలి నుండి తప్పించుకున్నటువంటి ఆడయేనుగును తన దంతము మీద నిలుపుకొని వెలుపలికి వస్తూ ఉన్నటువంటి ఏనుగులాగా పరమాత్మ భూదేవితో నిరగాత్ అంబు మధ్యాత్ ఆ జల మధ్యములో నుండి పైకి వస్తూ ఉన్నాడు ఆ వరాహస్వామి ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ వాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు హో శ్రీమన్నారాయణ మా శుచ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ